అలవాటు పడి కిడ్నీలు, లివర్లు పాడైపోయి తల్లిదండ్రుల కంటే ముందుగానే చనిపోతున్నారు. దీని అంతటికి ఎందుకు ఇట్ట కారణం ఇలాగ జరుగుతుంది ఎందుకు అని అంటే, దేవుడు పిల్లల్ని పెంచమని ఇచ్చాడు. దేవుడు మాటలతో పెంచమని ఇచ్చాడు. పెంచమని ఇచ్చినప్పుడు ఆ మాటలతో దేవుడు మనకిచ్చిన పిల్లల్ని పెంచాలి. అలా పెంచకపోతే మరి ఒకటి కాదు, రెండు కాదు, ఈనాడు మన ప్రపంచంలో చూస్తే అనేకమైనటువంటి అనర్థాలు చూస్తాం మనం. అన్నీ చిన్న వయసులోనే, బాల్య వయసులోనే అన్నిటికీ అలవాటు పడి బాల్య నేరాలు, బాల్య నేరస్తుడి కింద అరెస్ట్ అవుతున్నారు. చూసారా? ఒక దొంగతనం బాల్యం నుండే నేర్చుకుంటున్నారు. ఒక మందు, ఒక సిగరెట్, ఒక బీడి, ఇవన్నీ కూడా బాల్యం నుండే నేర్చుకుంటున్నారు. ఇక అంతకు మించి ఇంకా కొంచెం లోతుగా వెళ్తే, ఇంకా ఆలోచిస్తే దొంగతనము, అంతకు మించి ఇంకా లోతుగా ఆలోచిస్తే వ్యభిచారము, ఇంకా కొంచెం ఆలోచిస్తే మరి హత్యలు, ఇవన్నీ కూడా బాల్య నేరాలు కింద వాళ్ళు మరి అవటం అనేది మనం చూస్తాం. ఇంకా కొంచెం మనం లోతుగా ఆలోచిస్తే మరి 10 సంవత్సరాల పిల్లోడు ఫోన్ చూస్తున్నాడు. ఫోన్ చూస్తున్నప్పుడు తల్లి వచ్చి, ఫోన్ ఇయ్యా, పద్దాకలు ఫోన్ ఏంట్రా, ఫోన్ చూడబాక, ఆ దెబ్బ తింటావు, అవి నరాలు దెబ్బతింటాయి, ఫోన్ వద్దయ్యా ఇయ్యి అని అడిగితే, ఏదో పబ్జి ఆడుతున్నాడు ఫోన్లో, అడిగింది తల్లి అడిగింది. చూసాంగా మనం, వార్తల్లో చూసాం. ఆ ఫోన్ తీసుకుందని తల్లిని కొట్టేశాడు, చంపేశాడు. తండ్రిని చంపినాడు ఒకరు. అంటే పిల్లలే బాల్యం నుండే ఎందుకు ఇంత నేరస్తులుగా మారిపోయారు? మరి పిల్లలు మారిపోయారు ఎందుకనంటే వాటన్నిటికీ కారణం ఒకటే, దేవుడు వాళ్ళకి మనకిచ్చిన సంకల్పంలో పెంచకపోవటమే. చిన్ననాటి నుండి వారిని పెంచకపోవటమే లోపాలు వచ్చేసినాయి. అనేకమైన లోపాలు, ఒకటి కాదు రెండు కాదు, మనకు కొన్నే తెలుస్తున్నాయి. చాలా లోపాలతో పిల్లలు పెరుగుతూ ఉంటారు. అందుకని అవన్నీ పోవాలి అంటే ఏం చేయాలి? అవన్నీ పోవాలంటే, లోపాలు పోవాలంటే ఏం చేయాలంటే చిన్ననాటి నుండే దేవుడు మాటలతో పెంచాలి. అబ్బాయి ఇదిగో అబద్ధాలు ఆడకూడదా, దొంగతనం చేయకూడదురా, వ్యభిచరించకూడదురా, నరహత్య చేయకూడదురా అని చిన్ననాటి నుండి వారిని పెంచుకుంటూ వస్తే చక్కగా వాడు పెరిగి పెద్దవాడయ్యి చక్కగా పెరుగుతాడు. మొక్కను మనం పెంచుతాం. మొక్కకు బలం రావాలంటే ఏం చేస్తాం? ఎరువేస్తాం, సూపర్ వేస్తాం, మరి మందు కొడతాం, పురుగులు పడితే మందు కొడతాం, మొక్కను బాగా పెంచుతాం. కానీ బిడ్డని మొక్క కంటే ఎక్కువగా పెంచాలి.
మొక్కని పెంచడం మనకు అర్థమైంది, బిడ్డల్ని పెంచడం కూడా ఈ ప్రపంచానికి అర్థం కావాలంటున్నాడు. అర్థం కావాలంటున్నాడు. అర్థం కాకపోతే వారు ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి అనర్థాలకి మరి వాళ్ళని చేరుకుంటే అనర్థాలు పాలవుతారు. అందుకని దేవుడు తన గ్రంథంలో ముందుగానే రాయించాడు. చూడండి ఒకసారి ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము తండ్రులకి తల్లిదండ్రులకి ఏం చెప్తున్నాడో చూడండి. 6వ అధ్యాయంలో 3వ వచనంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. ఎఫెసీ పత్రిక 6:3 వచనం, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, అదిగో ఏమంటున్నాడు చూడండి, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎక్కడ పెంచమంటున్నాడు? దేవుడి యొక్క శిక్షలో, దేవుడి యొక్క మాటల్లో వారిని పెంచమంటున్నాడు. దేవుడి యొక్క మాటల్లో వారిని పెంచమంటున్నాడు. అలా పెంచితే వాడు, అలా దేవుడు మాటలు లేకపోతే కట్టు ఉండదు. దేవభక్తి లేని ఎడల బాలుడికి కట్టు ఉండదు. కాబట్టి లేకపోతే అనేక విధాలుగా మరి పిల్లలు ఈనాడు ప్రపంచంలో చూస్తే, యువత చూస్తే బాల్యం నుండే మరి పాడవుతాం అనేది మనం చూస్తాం. దీని అంతటి కారణం ఏంటంటే, తండ్రులారా మీ బిడ్డలను ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచమన్నాడు. పెంచితే వారు పెరిగి పెద్దవారైన తర్వాత ఆ వాక్యం నుండి, దేవుడి మాటల నుండి తొలగిపోరంట. క్షమాగుణం కలిగి ఉంటారంట, యథార్థవంతులుగా ఉంటారంట, నమ్మకస్తులుగా ఉంటారంట. ఎవరిని ద్వేషించరు, ఎవరిని కొట్టరు, ఎవరిని తిట్టరు, ఓ పరుల జోలికి పోయి నిందలు తెచ్చుకోరు, పరుల జోలికి పోయి అవమానం తెచ్చుకోరు. ఎంతో జాగ్రత్తగా బ్రతుకుతారంట. ఇది మనం పెంచితే వారిని. పెంచపోతే అన్నీ ఈ లోకంలో ఉన్నాయి, చాలా వేల సంఖ్యలో పిల్లల్ని పాడు చేసి వేల సంఖ్యలో ఉన్నాయి ఈ లోకంలో. అందులో మరి ప్రథమ స్థానంలో ఉన్నది ఫోను. ప్రథమ స్థానంలో ఉన్నది ఇప్పుడు ఫోను. పాడు చేసిద్ది పిల్లల్ని చిన్ననాటి నుండి. ఫోన్ లేనిది ముద్ద తింటున్నారు ఇప్పుడు పిల్లలు. 3 సంవత్సరాల పిల్లడు ఫోన్ లేనిది ముద్ద తింటలా, పిల్ల కూడా ముద్ద తింటలా. ఏం చేస్తున్నాడు తెలుసా? ఫోన్ ఏం లాక్కున్నారనుకో వెనక పడిపోతున్నాడు అట్ట.
ఏడుస్తూ వెనకబడుతున్నాడు. వెనకబడితే తలకి ఎంత దెబ్బ ఆడికేం తెలుసు, పడిపోతున్నాడు. ఇక ఆ దెబ్బకు భయపడిపోయి తల్లిదండ్రులు వాడి దగ్గర నుంచి పోనీ తీసుకోవట్లేదు ఇక. చూసారా? ఈ విధంగా తయారైపోతుంది ఈనాడు ప్రపంచంలో. దీని అంతటికి మూలం ఏంటి అంటే పిల్లల్ని పెంచమంటున్నాడు చిన్నప్పటి నుండే. చూడండి ఇంకో మాట, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం చూడగలిగితే, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 7వ వచనం, నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి. చూడండి, నీ ఇంట్లో కూర్చున్నప్పుడు ఏం మాట్లాడాలి పిల్లాడితోటి, పిల్లలతోటి, ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా ఇంట్లో కూర్చున్నప్పుడు, పక్కన కూర్చున్నప్పుడు ఏం మాట్లాడాలి అని అంటే దేవుడి గురించిన భయం మాట్లాడాలి. దేవుడి గురించిన మాటలు వాళ్ళకి చెప్పాలి. అవునా? చెప్పాలి. చెబితే వాడు నేర్చుకుంటాడు. నువ్వు చెప్పలేదనుకో, నువ్వు ఈనాడు చాలామంది మనం చూస్తే, అరే వాడిని తిట్టరా, అది ఆమెను తిట్టరా. చూసారా? మనం చూద్దాం, తాతలు పిల్లలకి అదే నేర్పిస్తున్నారు. చూశాను నేను. వాడిని ఒరే అనరా, చూసారా? వాడిని ఏమనాలంట? ఒరే అనాలంట. ఇంకా ఇంకా ఆడ మనిషిని ఇంకొక రకంగా మాట్లాడరా అని నేర్పిస్తున్నారు. బూతులు తిట్టరా అని నేర్పించేస్తున్నారు. సరే, నువ్వు నేర్పించావు, రేపు నిన్నే అంటున్నాడు తిరిగి. సరిపోయిందా? అదనమాట. అందుకని పిల్లలకు వాక్యం నేర్పించాలి. నీ ఇంట కూర్చున్నప్పుడు దేవుడి మాటలు నేర్పించాలి, వాడు నేర్చుకుంటాడు. తర్వాత మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తున్నారనుకోండి, త్రోవన వస్తున్నారు అనుకోండి, ఆలోచన ఏం చెప్పాలి? అదిగో ఆ చెట్టు అక్కడ ఉంది, ఈ చెట్టు ఇక్కడ ఉంది, నేను అక్కడ పని చేశాను, నేను ఇక్కడ పని చేశాను. నువ్వు ఎప్పుడో నీ పురాణం చెప్పకూడదు ఆ పిల్లలకి. ఏం చెప్పాలి? దేవుడి గాథ చెప్పాలి, దేవుడి వాస్తవాలు, దేవుడి సత్యం చెప్పుకుంటూ పోవాలి. అబ్బాయి ఇదిరా ఇదిరా పరిస్థితి, ఇదిరా పరిస్థితి అని. ఎప్పుడు అట్టగా ఉంటే వాడు బ్రహ్మాండంగా పెరుగుతాడు. తర్వాత పండుకొని నీ పక్కన మరి పండుకుంటాడు కదా పిల్లోడు, పండుకున్నప్పుడు వాడికి చక్కగా దేవుడి మాటలు చెప్పాలి. లేచినప్పుడు నువ్వు లేస్తాడు కదా, లేచి వెళ్తా ఉంటాడు కదా, వెళ్తున్నప్పుడు అబ్బాయి జాగ్రత్త, లోకం ఉంది, లోకంలో సింహం ఉంది, లోకంలో భయంకరమైన సింహం తిరుగుతుంది, భయంకరమైనటువంటి సింహం తినటానికి తిరుగుతుంది అంటే సాతాను తిరుగుతుంది అబ్బాయి జాగ్రత్త, నీ మాట జాగ్రత్త, నీ చూపు జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త, పరుల జోలికి వెళ్ళబాక, ఎవరి జోలికి వెళ్ళబాక, దేవుడి మాటలు విను, దేవుడి కోసం బ్రతుకు అని వెళ్తున్నప్పుడు, లేచినప్పుడు, కూర్చున్నప్పుడు ఆ బిడ్డకి అన్ని విధాలుగా దేవుడి మాటలు చెప్పాలి. చెబితే వాడికి బుర్రకెక్కిద్దిక. బుర్రకెక్కి అగో మా తాతయ్య చెప్పాడు, మా నాన్న చెప్పాడు, మా నాన్నమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది అని ఇక ఆ మాటల్లో వాడు ఒక సందర్భం కాకపోయినా ఒక సందర్భంలోనే గుర్తొస్తాయి ఆ మాటలు. అప్పుడు జాగ్రత్త పడతాడు.
జాగ్రత్త పడతాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఒకసారి చూడండి, లూకా సువార్తలో 2వ అధ్యాయము 43 నుంచి 45 వరకు మనం చూడగలిగితే, యేసుక్రీస్తు వారు 12వ సంవత్సరం నుంచే దేవుడు పని మీద నేను ఉండాలి అంటున్నాడు. దేవుడు పని మీద ఆయన ఉన్నాడు, నేను ఉండాలని మీకు తెలీదా అంటాడు తల్లిదండ్రులతోటి. అంటే బాల్యం నుండే, బాల్య దశ ఎప్పుడు వచ్చిందంటే 10 నుండి 12, 15 లోపు బాల్య దశ అది. ఇక ఆ 12 నుండి బిడ్డకు నేర్పించాలి, నువ్వు 10 నుండి నేర్పించాలి, 10 సంవత్సరాల నుండి బిడ్డకి అర్థం చేసుకునే వయసు అనమాట అది. చదువుదాం లూకా సువార్త 2వ అధ్యాయము 43 నుంచి.
నా ప్రభువు తల్లి
నా ప్రభు నా ప్రభు తల్లి
నా యొద్దకు వచ్చుట
నా యొద్దకు వచ్చుట.
నాకెలాగు ప్రాప్తించెను? ఇదిగో,
లూకా సువార్త 2వ అధ్యాయం అమ్మ, 2:43. లూకా సువార్త 2:43.
తిరిగిన తరువాత
ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను.
వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి
ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి వారి బంధువులలోను నెలవైన వారిలోను
సమూహంలో ఒక దిన ప్రయాణము ఆయనను
ఆయనను వెతుకుచుండిరి.
ఆయన
ఆయన
కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు
కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి.
3 దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య
3 దినములైన తర్వాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచుండెను, వారిని ప్రశ్నలు అడుగుచుండెను.
వారి మాటలను
ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయన చూసి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, కుమారుడా. చూడండి, యేసు ప్రభు 12 ఏట ఏం చేస్తున్నాడు? యెరూషలేములో కూర్చొని శాస్త్రుల పరిసయ్యుల మధ్య కూర్చొని దేవుడు మాటలు వాళ్ళకి ప్రశ్నోత్తరములు చెబుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, వాళ్ళకి సమాధానాలు చెబుతున్నాడు. అంటే ఎప్పటి నుంచి ఉన్నాడు? 12వ ఏట నుండి ఉన్నాడు. అప్పుడు తల్లిదండ్రులు అడుగుతారు, అయ్యా నువ్వెందుకు ఆగావు?
మమ్మల్ని ఎందుకు ఇట్ట చేసావని అడుగుతారు. అప్పుడు అంటాడు, ఏమంటున్నాడు చూడండి, ఇదిగో ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను ఎతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన మీరేలా నన్ను వెతుకుతుంటిరి?
ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు మీరేల నన్ను నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా అని వారితో చెప్పాను.
మీరు ఎరుగరా వారితో చెప్పు.
చూసారా, నేను నా తండ్రి పనుల మీద ఉండాలి. తండ్రి ఎవరో? ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి దేవుడు తండ్రి. ఆ తండ్రి ఈ భూమి మీదకి పంపించాడు ఆయన పనులు చేయటానికి. ఆయన పనులు చేస్తే, ఆయన మాటల్లో ఉంటే ప్రమాదాలు జరగవు, విపత్తులు జరగవు. ఈనాడు ప్రపంచానికి ఎన్నో విపత్తులు జరుగుతున్నాయి, అవన్నీ జరగవు. అందుకని నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీరు ఎరగరా అని చెప్పి యేసుక్రీస్తు వారు అంటున్నాడు. ఇప్పుడు మనల్ని ఎందుకు పంపించాడు? మనల్ని కూడా దేవుడి పనుల మీద ఉండాలని ప్రతి మనిషిని భూమి మీదకి పంపించాడు. చిన్ననాటి నుండి ఆ బిడ్డలకు మీరు వాక్యాలు, దేవుడి మాటలు నేర్పించాలని చెప్పాడు. నేర్పిస్తే వాడు పెరిగి పెద్దవాడు అయిన తర్వాత అంట వాక్యం నుండి తొలగిపోడంట, చాలా బ్రహ్మాండంగా పెరుగుతాడంటండి. సామెతల గ్రంథం 22:6 వచనం చదువుదాం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 22:6 వచనం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం,
నడవవలసిన త్రోవను
బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, పెద్దవాడైన
చూసారేమన్నాడు? బాలుడు నడవలసిన త్రోవ ఏంటంటే దేవుడు త్రోవ. దేవుడు మాటలు చెప్పుకోవాలి వాడికి, చిన్నప్పటి నుండి చెప్పుకోవాలి. మొక్కని పెంచుకోవటం అలవాటు మనకి కదా, మనకు అలవాటు. మన ఇంటి ముందు జామ మొక్కలు, మరి బొప్పాయి మొక్కలు, అరటి మొక్కలు, వీటన్నిటిని చక్కగా అవి వంగితే మళ్ళీ అటు కర్ర కట్టి నిటారుగా నిలబెడతాం. ఈ పెంచుకోవటం మనకి బాగా తెలుసు. కానీ సాక్షాత్తు దైవ కుమారుడు, దేవుడు ఇచ్చిన బిడ్డ పెంచుకోవాలి మనం. ఎలా పెంచుకోవాలి? దేంతో పెంచాలంటే దేవుడి మాటలతో. అర్థమవుతా? దేవుడి మాటలతో పెంచాలి. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. ఇప్పటి వరకు మరి బాలుడికి నేర్పాలి, వాడు పెరిగి పెద్దవాడైతే దాని నుండి తొలగిపోడని మనం నేర్చుకున్నాం. ఒకవేళ నేర్పకపోతే ఏం జరిగిద్ది? నేర్పకపోతే ఎలా మారతాడో తెలుసా? కొన్ని మాటలు 5 నిమిషాల్లో ముగిచేసుకున్నాక నేర్పకపోయామనుకోండి ఎన్ని విపత్తులు సంభవిస్తాయి తెలుసా? చూపిస్తాను చూడండి ఒకసారి. ఆది కాండం చూద్దాం. ఆది కాండము 19 అధ్యాయము 4-5 వచనాలు చూద్దాం. ఆది కాండం 19 అధ్యాయము 4-5 వచనాల్లో దేవుడి మాటలు చెప్పకపోతే ఈ పిల్లలు ఎలా తయారైపోతారో చూడండి.
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడుటకు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పాను. ఏమంటే దేవదూతలు అనేవారు వచ్చారండి. పరలోకం నుండి దేవదూతలు వచ్చారు. లోతుగానే భక్తుడు నీతిమంతుడు ఇంటికి వచ్చి ఆ పట్టణాన్ని అంతటిని కూడా అగ్నితో కాల్చబోతున్నాడు దేవుడు. మరి నువ్వు నీతిమంతుడు కదా లోతు, బయటికి రా అని చెప్పి వాళ్ళు నీతిమంతుని తీసుకొని వస్తానికి దేవదూతలు వచ్చాయి. ఇద్దరు వచ్చారు. ఇద్దరు దేవదూతలు వచ్చినప్పుడు వాళ్ళు లోతు గారి ఇంట్లోకి ఉన్నారు. అప్పుడు ఆ ఊరు వారు ఎవరెవరు వచ్చారు? బాలురును, వృద్ధులను, యవనస్తులను, ప్రజలందరూ కలిసి వచ్చారు. ఎందుకు కలిసి వచ్చారంటే ఆ ఇద్దరు దేవదూతలు వచ్చారు కదా, ఆ ఇద్దరు దేవదూతల్ని కూడాలని వచ్చారంట. అంటే బాల్యం నుండి ఏమి నేర్చుకున్నారు వాళ్ళు? బాల్యం నుండి ఏమి నేర్చుకున్నారు? వృద్ధులకు అవసరమా? వృద్ధులు కూడా వచ్చారు. యవనస్తులు వచ్చారంటే సరే, వృద్ధులను బాలులను వీళ్ళిద్దరికి అవసరమా? లోకంలో సామెత ఒకటి ఉంది, ఏంటది? తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులిసిపోతాయి అన్నాడు. అంతేనా? ఇప్పుడు వృద్ధులు ఏం చేశారు? వృద్ధులు ఈ పని మీద ఉండరు. ఆ పని మీద ఉన్నప్పుడు తన కుమారులు కూడా అదే పని, వారి యొక్క మనవళ్ళు కూడా అదే పని, మనవరాళ్ళు కూడా అదే పని మీద ఉండారు. ఆ ఇద్దరు దేవదూతలను కూడటానికి ఊరు ఊరంతా కలిసి వచ్చేసింది. అంటే వారి పెంపకం ఎంత దౌర్భాగ్యంగా ఉందో చూడండి. ఇక వారికి అదే పని. దేవుడు పంపించాడే, దేవుడి సంకల్పం నెరవేర్చాలే, దేవుడి కోసం బ్రతకాలే, ఇక ఇవేమి లేదు. తినటం, తాగటం, ఇక అదే పని. అట్ట ఉండరండి. అందుకే ఈ విషపు వృక్షాలను ఉంచకూడదని దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించి ఆ ప్రాంతం అంతా కూడా మరి కాల్చేశాడు. విషంగా మారిపోయారు అన్నాడు. చూసారా, అట్ట మారిపోతారు అంటాడు. పెంచకపోతే మారిపోతారు అన్నాడు. ఇంకా ఎలాగ మారుతారు తెలుసా? అపహాస్యం చేసేవారుగా మారుతారు. నవ్వటం, ఎదుటివారి దీనస్థితిని చూసి నవ్వటం, కామెంట్ చేయటం, తక్కువగా మాట్లాడటం, ఎగతాళి చేయటం, చిన్నవాడని పెద్దవాడని ఏమి లేకుండా ఎంతటి పెద్దవాడినైనా సరే సరే కామెంట్ చేసి నవ్వేసేసేస్తారు, ఎగతాళిగా హేళన చేస్తారు. ఇది పెంపకం లోపం వల్లనే వచ్చింది అంటున్నాడు దేవుడు. ఆ మాట కూడా చూడండి ఒకసారి. 2 రాజుల గ్రంథము 2వ అధ్యాయము, 2 రాజుల గ్రంథము 2వ అధ్యాయము 22 నుంచి 23 వరకు మనం చూడగలిగితే, మరి ఎలీషా అనేటటువంటి గొప్ప సేవకుడు అండి. గొప్ప సేవకుడు ఆయన. ఎలీషా అనేటువంటి ఆయన గొప్ప సేవకుడు. ఈయన దేవుడి పనిలో ఉంటూ పెద్ద ప్రవక్త. ఆయన కానీ మాట ఇచ్చాడంటే శపించాడని దేన్ని శపించినా కానీ అది శపించబడిద్ది. అంత పవర్తో ఉంటాడు ఆయన. ఆయన కొండ దిగి వస్తున్నాడు. ఒక ఎత్తైన ప్రాంతం దిగి వస్తున్నప్పుడు ఈ బాలురు ఉంటారండి అక్కడ. ఈ బాలురు చిన్ననాటి నుండి భయముతో పెరగనటువంటి బాలురు, దేవుడు మాటలతో పెరగనటువంటి బాలురు ఆయన వస్తుంటే ఆ సేవకుడని లేకుండా, పెద్దవాడని గౌరవం లేకుండా ఎంత మాటలు అంటున్నారు చూడండి ఆయన్ని. చూడండి, చదువుదాం.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్మని అతని అపహాస్యం చేయగా,
అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్మని అతన్ని అపహాస్యం చేస్తున్నారు. ఎవరిని అంటున్నారు? బోడివాడని ప్రవక్తను అంటున్నారు, దేవుడి బిడ్డని అంటున్నారు. బోడివాడ ఎక్కిపో, బోడివాడ ఎక్కిపో. ఆయనకేమైనా ఒకవేళ బట్టతలేమో, లేదంటే ఎంట్రుకలు లేవేమో. చూసారా, అంత మాటలు అనొచ్చా? చిన్నపిల్లలు బాలురు అనొచ్చా? అనకూడదు. అంటే ఎందుకు అంటున్నారట? ఎంతమంది ఉన్నారు తెలుసా? 40 మందికి పైన ఉన్నారు వాళ్ళు. ఈ 40 మంది ఏకదాటిగా పెద్ద కేకలేసి అరుస్తున్నారు, బోడోడా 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 అని అరుస్తున్నారు. ఎవరిని అరుస్తున్నారు? దేవుడి సేవకుణ్ణి. అప్పుడు వాళ్ళు ఎలా మారిపోయారు? విషరక్షాలే కదా. అదే కాదు, అన్ని అలవాట్లు ఉండి ఇంకా వాళ్ళకి. అప్పుడు దేవుడు కోపం అతను శపిస్తాడండి. శపిస్తే ఏం జరిగిందో చూడండి ఒకసారి.
బోడివాడ ఎక్కిపొమ్మని అతని అపహాస్యం చేయగా అతడు వెనుకకు తిరిగి
బోడివాడ ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యం చేయగా, చూసారా, అపహాసకులుగా మారిపోతున్నారు. అతడు వెనుకకు తిరిగి వారిని చూసి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు
అప్పుడు చూసారా, శపిస్తే 2 ఆడ ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలుగురు ఇద్దరు బాలురను చీల్చివేసెను.
అడవిలో నుండి వచ్చి వారిలో 42 చీల్చివేసి.
చూసారా ప్రియమైన దేవుడి బిడ్డలారా, అపహాస్యం అంటే దేవుడికి నచ్చదు, కోపం ఆయనకి. అపహాసించకూడదు. ఒక్క అపహాస్యమే కాదు, అన్నీ ఉండే ఆ పిల్లల అలవాట్లు. మరి అసంటప్పుడు వీళ్ళని మరి ఇంత తీవ్రతగా ఇది ఈ సమయంలోనే, ఈ బాల్య దినంలోనే ఇంత తీవ్రతగా ఉండారు వీళ్ళు, పెద్ద అయితే అసలు సమాజాన్ని నాశనం చేస్తారని దేవుడికి అర్థమైపోయింది. 2 ఎలుగుబంట్లు వచ్చేసి సీల్ చేసిన వాళ్ళని. చూసారా, చిన్ననాటి నుండి పెంచకపోతే అటాగే తయారైపోతారు. చిన్ననాటి నుండి పెంచకపోతే జైలు పాలవుతారండి తెలుసా? చిన్ననాటి నుండి పెంచకపోతే ఉరికమ్మం పాలవుతారండి. ఈనాడు ఎంతమంది యవనస్తులు ఉరికమ్మం ఎక్కుతున్నారు తెలుసా? చేయరాని పనులు చేసి, వ్యభిచారం చేసి, మానభంగం చేసి, తప్పులు చేసి, దానికి పట్టుబడిపోయి ఉరికమ్మం ఎక్కుతున్నారు. ఎంతమందో ఉరికమ్మం.
దీని అంతటి కారణం ఏంటి తెలుసా? చిన్ననాటి నుండే బిడ్డల్ని దేవుడి మాటలతో పెంచాలి. దేవుడి మాటలతో పెంచాలి, పెంచాలి, మాటలతో పెంచాలి. మాటలే బిడ్డలకు ఔషధం, వాళ్ళకి మంచి ఆరోగ్యం, వాళ్ళ జీవితానికి పునాది, వాళ్ళ భవిష్యత్తుకి మంచి పునాది దేవుడి మాటలే. ఇక అంతకు మించి లేవు ఈ ప్రపంచం లేక. పెంచి చూస్తే వాళ్ళు ఎంత సంతోషిస్తారో.
కానీ ఒక మాట కూడా చూద్దాం. ఇశ్రాయేలు వారిలో ఘోరమైన సంగతి ఒకటి నాకు కనపడింది. ఎఫ్రాయిమీయులు వ్యభిచార క్రియలు అభ్యాసం చేసెదరు. వ్యభిచార క్రియలు అభ్యాసం చేస్తున్నారు, అబద్ధాలు అభ్యాసం చేస్తున్నారు. ఎప్పటి నుండి? బాల్యం నుండే. ఎందుకు అలాగ అభ్యాసం చేస్తారు, ఎందుకు అలాగ నేర్చుకుంటున్నారంటే లేకే, ఏం లేక, దేవుడి మాటలు లేక, ఔషధ మూలికలు లేక, బిడ్డలు పెంచే ఔషధ మూలికలు లేక. అందుకే ఈనాడు ప్రపంచం అంతా వ్యవస్థ అంతా పాడైపోయింది.
వాడి వ్యవస్థ అంతా పాడైపోయింది. ఏ కుటుంబంలో నెమ్మది? నెమ్మది. కుమారులు ఇంటి నుండి బయటికి వెళ్తే మరలా తిరిగి ఇంటికి వచ్చేంత వరకు దారిలోకి వస్తారని చెప్పారు, పెంచారు, చెప్పారు.
ఏ కేసు నెత్తి మీద తీసుకొస్తాడో, ఏ సమస్య నెత్తి మీద తీసుకొస్తాడని తల్లిదండ్రులు ఈనాడు మరి బిడ్డల తల్లిదండ్రులు బాధపడిపోతున్నారు. ఎంత మీరు ఇలా పెంచి చూడండి అమ్మా,
కొంతమంది
దారిలోకి వచ్చారు పాపం. ఇప్పుడు దేవుడి కోసం బతుకుతున్నారు, సంతోషిస్తున్నారు తల్లిదండ్రులు. కాబట్టి ఇది మనందరం గుర్తుపెట్టుకొని ప్రియమైన దేవుడి బిడ్డలారా, బాల్యం నుండే మరి మన బిడ్డల్ని దేవుడి కోసం పెంచితే చక్కగా వాడు పెరిగి పెద్దవాడై ఆ వాక్యం నుండి తొలగిపోడు. తల్లిని తండ్రిని మరి సంతోషపరుస్తాడు, భార్యని సంతోషపరుస్తాడు, వారికి పుట్టిన బిడ్డలను సంతోషపరుస్తారు. వాళ్ళ కుటుంబాలన్నీ నెమ్మదిగా సమాధానంగా ఉంటాయి. వారి వలన ఏ బాధ మరి తల్లిదండ్రులకు కానీ మరి భార్య కానీ బిడ్డలకు కానీ ఇక భవిష్యత్తు పెరిగే కొద్దీ ఏ బాధ రాదు వారి వల్ల. అందుకే దేవుడు మరి మనకు బిడ్డల్ని ఇస్తున్నాడు. ఆయన కోసం పెంచాలని, ఆయన వాక్కులు నేర్పించాలని, ఆయన చిత్తం భూమి మీద నెరవేర్చాలని మనకి దేవుడు బిడ్డల్ని ఇస్తున్నాడు. ఆ బిడ్డల్ని దేవుడి కోసం పెంచితే వారు మనల్ని సంతోషపరుస్తారు. ఆ తర్వాత పరలోకమందున్నటువంటి దేవుణ్ణి కూడా సంతోషపరుస్తారు. కాబట్టి మరి దేవుడు ఇచ్చిన బిడ్డల్ని, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా మరి దేవుడు ఇచ్చాడు కాబట్టి ఇచ్చిన బిడ్డల్ని మరి దేవుడు మాటలతో వారిని పెంచితే మరి వారు పెరిగి పెద్దవారైనాక మరి వాక్యం నుండి తొలగిపోరు, ఎలాంటి సమస్యలు మరి తెచ్చుకోరు, మనకి బాధ కలిగించరు. కాబట్టి ఈ మాటలు మన హృదయంలో పెట్టుకొని మరి మన బిడ్డల్ని అలా పెంచుకున్నాం, మరి దేవుడి చిత్తాన్ని నెరవేరుద్దాం. మరి అలా చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, మన కుటుంబాన్ని దీవిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మరి దేవుడు చల్లగా మనల్ని కాపాడుకుంటాడు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ కలిగిన తండ్రి నాయన, మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మీ బిడ్డలైనటువంటి వారికి నాయన మీ మాటలు సువార్త రూపంలో తెలియపరచండి నాయన. అయ్యా, మీరు ఈ ప్రపంచంలో ప్రతి తల్లికి తండ్రికి నాయన మీరు బిడ్డల్ని ఇస్తున్నారు. ఆ బిడ్డల్ని మీకోసం పెంచాలని మీరు ఇస్తున్నారు. అలా పెంచితే వారు ఎంతో సంతోషపరుస్తారు తల్లిదండ్రులని. ఎటువంటి సమస్యలు మరి ఉండవని, ఎటువంటి బాధలు ఉండవని మరి మీరెంతో మరి తెలియపరుస్తున్నారు.
అలా పెంచకపోయినప్పుడు మరి సొదొమ గొమొర్రా ప్రజలు ఎలాగా బాల్యం నుండే చెడిపోయారని మరి మీరు సెలవిస్తున్నారు. అలాగే నాయన మరి చిన్న బాల్యం నుండే అబద్ధాలు ఆడటం అభ్యసిస్తున్నారు. మరి అనేక రకాల వ్యభిచార క్రియలు చేయటం అభ్యసిస్తున్నారు, దొంగతనం చేయటం అభ్యసిస్తున్నారు, అనేకమైనవన్నీ చేయటానికి అభ్యసిస్తున్నారు అని మీరు సెలవిస్తున్నారు. ఇవన్నీ పోవాలి అంటే చిన్ననాటి నుండే మరి ఔషధ మూలికలు అనగా దేవుడి మాటలు, మీ మాటలు వారికి చెప్పాలని మీరు సెలవిస్తున్నారు. కనుక ఈ మాటలు మీ బిడ్డలకు నేను తెలియపరిచాను తండ్రి. విన్నవారందరి హృదయాల్లో ఉండి నాయన తమ బిడ్డలకు దేవుడు మూలికలు అనగా ఔషధ మూలికలు దేవుడు మీ మాటలు చెప్పే బిడ్డలుగా మరి తల్లిదండ్రులు మరి ఉంచండి. అట్టి మనసుతో బిడ్డల్ని పెంచి నాయన మరి మిమ్మల్ని సంతోషపరిచే వారికి ప్రతి బిడ్డను ఉంచమని, కూడి వచ్చిన ప్రతి బిడ్డకు నాయన మంచి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేయండి. మిమ్మల్ని అర్థం చేసుకునే మనసు ప్రతి బిడ్డకు దయచేయండి. మంచి ఆరోగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి. అందరికీ తండ్రి మంచి జ్ఞానమును, వివేకమును దయచేయండి. మంచి ఆరోగ్యము ప్రతి కుటుంబానికి దయచేయండి. ఈ గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయంలో మీకు లోపడే మంచి మనసు అందరికీ దయచేయమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభునామంలో వందనాలండి. మరి దేవుడు ఆయన మాటలు వినిపించినంత వరకు, ఎప్పటి వరకు మరి వర్షాన్ని ఆపినందుకు తండ్రి అయిన దేవుడికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము.